అందరికీ నమస్కారం. హైదరాబాద్ asraonagar anupuramcolonyలో గల శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జరుగుతున్న అభిషేకాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. కుజదోషం ఉన్నవారు, వివాహ దోషం, సంతాన దోషం ఉన్నవారు ఇక్కడ ఈ స్వామికి అభిషేకం చేయించినట్లయితే తప్పకుండా తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఈ స్వామివారికి అభిషేకం చేయించి మొక్కులు చెల్లించి తమ కోరికలను నెరవేర్చుకుని సంతృప్తి చెందుతూ ఉంటారు భక్తులు. మనం కూడా అభిషేకం చూద్దామా?
ये भूतानामधिपतिर्वर्धनः ये अन्येषु वासरेषु जनानां ते तथा अम्बजरक्षपितापितः ते तीर्थानि प्रसन्तिकाविन्दो नृसिंहः य एतावन्तस्य भूयाकृतस्य विशोरुद्रावितस्ते तेषां धनदेवतने जन्माह जन्मसि नमोर्ध्रेभ्यो ये पृथिव्यां ये अन्तरिक्षे येषामन्नं वादो विश्वस्तेभ्यो
హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణపూజిత పాద పద్మా వల్లీసనాథ మమ దేహి కరావలంబం అంటూ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నారు భక్తులు.
రత్నభజమేభ్యో అగ్రేమాదహోదాన్ని స్వస్తి పాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయస్వ గోవజ్జిష్టమేధో నిచిత్తం ద్రవేంద్రవిష్ణోర్గం చరేమ నాగస్య సత్యమసందదామో వైష్ణవీం లోక ఇహమాదీం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వవిశ్వార్పణం తులసీబిల్వగంగే జంభేరామరకం తథా అఘోరపాపసంహారం ఏకబిల్వవిశ్వార్పణం దర్శనం వృక్షస్య స్పర్శనం భావనాశనం అఘోరపాపసంహారం ఏకబిల్వవిశ్వార్పణం. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతకాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం.
ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర.
చూశారు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం, హోమం ఏర్పాట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో హోమం గురించి చూద్దాం.